హర్ హర్ మహాదేవ్ శంభో. ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్లో ఇంప్రూవ్ కావాలి, మన షాపులు బాగా నడవాలి, మన వ్యాపార వృద్ధి కావాలి, మన షాపులలో అంగడిలో ఏ బిజినెస్ అయినా, బట్టల షాప్ అయినా, పూజా స్టోర్లో అయినా, వ్యాపారం సంబంధించిన ఏదైనా మనకు జనానికి ఆకర్షణ కావాలి అంటే ఒక అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఆ పెట్టే విధానం మాత్రం తెలియదు. తెచ్చుకుంటారు మామూలుగా అట్లా పెట్టుకొని వెళ్తూ ఉంటారు. ఆ విధానాన్ని మీకు చేసి చూపిస్తా, అదే విధానాన్ని మీరు పెట్టుకోండి. నక్కగడ్డ అని మనకు పూజా స్టోర్లో దొరుకుతుంది, లేకపోతే మనం స్వయంగా అడవికి వెళ్ళినప్పుడు, ఏదైనా గుట్టలకు పోయినప్పుడు, లేకుంటే చిలకల బావుల కాడికి పోయినప్పుడు, ఊర్లెంబడి పోయినప్పుడు ఇగో ఇలాంటి నక్కగడ్డలు ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ నక్కగడ్డలు ఎండిపోయినవి చూసి, ఇది ఆదివారము అమావాస్య అయినా ఆదివారమైనా ఈ నక్కగడ్డలనే తెచ్చుకోవాలి. ఇది సహజంగా ప్రతి ఒక్క షాపులో కొంతమంది తెలిసిన వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు. ఇలాంటివి కట్టుకునేది కాదు, దీనికి ఒక పద్ధతి అనేది చెప్తాను మీకు. ఆ పద్ధతి ఎలా చేయాలో చెప్తాను. ఈ గడ్డ ఆదివారం రోజునాడు మీరు సేకరించుకొని వచ్చి ఇలా రోజు వాటర్ తోటి దీన్ని మొత్తము ఇలా శుభ్రం చేసుకోవాలి. ఈ గడ్డలని ఇట్లా శుద్ధి చేసుకున్న తర్వాత ఇలా శుద్ధి చేసేసి వీటి మీద మనము పసుపు, కుంకుమ, అష్టగంధం అనేది దొరుకుతూ ఉంటుంది. మనం అయ్యప్ప ఇట్లా బొట్లు పెట్టుకుంటారు కదా, ఆ అష్టగంధము అక్షంతలు వేసి దానికి ఒక రక్ష సూత్రాన్ని కట్టాలి. అదన్నీ మీకు చేసి చూపిస్తాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏం చేయాలనేది మీకు చెప్తా. ఇలాంటిది ఇలా పసుపుతో మొత్తము దీన్ని ఈ కాయలు మీరు ఎన్ని తెచ్చుకుంటారో అన్నిటికీ ఇట్లా పసుపుతో అలంకరణ అనేది చేయాలి. ఇలా చేసి చూపిస్తాను. ఇదే విధంగా మీరు చేసుకోండి. తర్వాత కుంకుమ, ఏదైనా అలంకరణ చేస్తేనే దానికి విలువ పెరుగుతూ ఉంటుంది. మనం ఏదో తెచ్చుకున్నాము, ఏదో పెట్టుకున్నాము, ఏం నడుస్తలేదు అనేది కాదు. ఇలా చేసిన తర్వాత దీనికి ఒక మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రం వశీకరణకు సంబంధించిన మంత్రము. ఇలా వేసి అష్టగంధం, ఇది అష్టగంధము చాలా సువాసనంగా ఉంటుంది. అష్టగంధంతో కూడా ఈ గడ్డలకు నక్క కొమ్మ అంటారు, నక్కగడ్డ అంటారు.
ఇలాగా ఇది మొత్తం చేసిన తర్వాత మనం అక్షంతలు, వీటి మీద అక్షంతలు కూడా ఎల్లో కలర్ పసుపు అక్షంతలు వేసి తర్వాత ఏం చేయాలి, దీనికి ఈ ఎల్లో రెడ్ కలర్ దారం ఇది మనం సేకరించుకోవాలి. పూజా స్టోర్లలో దొరుకుతాయి. ఈ ఎల్లో రెడ్ కలర్ దారాన్ని మనం తీసుకొని ఒక్కొక్క దానికి, అంటే మనం ఎన్ని అంటే అన్ని కాకుండా ఇలాగా ఇలా బంధించాలి. ఇలాగా ఇలా బంధించేసి ఈ దారాన్ని ఇలా బంధించాలి. ఇలా బంధించిన తర్వాత దీనికి మళ్ళీ కుంకుమ బొట్టు ఇలా పెట్టేసి ఈ గడ్డని మనం పూజా మందిరంలో, షాపులలో, కౌంటర్లో అందరికి కనపడే విధంగా వచ్చిపోయే దారిలో కూడా ఇది ఇలా ఏలాడగట్టండి. కట్టితే దీనికి ఉన్న శక్తి అనేది అమోఘంగా ఉంటుంది. అయితే మమ వ్యాపార వృద్ధిం దేహి దేహి చదువుకోవచ్చు, జన ఆకర్షణం దేహి దేహి చదువుకోవచ్చు. ఇలా చదివి దీనికి రోజు మనం షాప్లో అగరబత్తి వెలిగించినప్పుడు దీనికి ఇట్లా పొగ చూపియండి. లేకపోతే మీరు కూర్చునే కౌంటర్ మీద ఎదురుగా ఉప్పులో ఉప్పు ఉంటుంది కదా, మనం ఉప్పు పోసి పెట్టుకుంటాం కదా గ్లాస్లో, ఆ ఉప్పు మీద కూడా దీన్ని ఇలా పెట్టండి. దీన్ని రోజు చూస్తుండండి, రోజు చేస్తుండండి, దీనికి పూజ చేయండి. ఎంత మీకు వ్యాపార వృద్ధి జరుగుద్ది, జనం ఏ విధంగా మీకు వస్తారు అనేది ఇదొక తంత్రం. అందరు తెచ్చి మామూలుగా సాదాగా ఇట్లా తెచ్చి ఎలా కట్టుకుంటారు, పెద్ద పెద్దవి తెచ్చే కట్టే విధానము అష్టగంధము, కుంకుమ, పసుపు, ఈ రక్షాసూత్రం ఖచ్చితంగా కట్టి దీనికి పొగ చూపించి మనం ఏ విధంగా అయితే పెట్టుకున్నట్టయితే ఇది సర్వ విధాల శుభం జరుగుతుంది, వ్యాపార వృద్ధి జరుగుతుంది, సమస్త మీ కోరిక కూడా నెరవేరుతుంది దీనివల్ల. హర హర్ మహాదేవ్ శంభో, సర్వే జనా సుఖినో భవంతు.